ఎన్నికల సందర్భంగా ఈరోజు ఎస్ఆర్పి వన్, ఎస్ఆర్పి త్రీ కార్మిక సోదరులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ పెద్దలు దివాకర్రావు గారు, అదేవిధంగా మా కార్మిక నాయకులందరూ కూడా నాతో పాటు ఉండి కార్మికులందరినీ కూడా కల్పించడం జరిగింది. కార్మిక సోదరులతో కలిసినప్పుడు వాళ్ళ యొక్క మరి హావభావాలు చూసినట్టయితే తప్పకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి చాలా విషయాల పట్ల స్పందించి పరిష్కారం చేసినటువంటి నాయకుడు.
సినిమా డబల్ అయిపోయింది, టెన్షన్ పెట్టుకోకు, మళ్ళీ ఫోటోగ్రాఫ్.
మరి ముఖ్యంగా కారుణ్య నియామకాలు ఎప్పుడో రద్దు చేసినటువంటి దాన్ని మళ్ళీ తిరిగి తీసుకువచ్చి పదిహేను వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి జరిగినటువంటి విషయాలను పక్కకు పెడితే రానున్న కాలంలో తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీనే అన్ని వర్గాలకు రక్షణ ఉంటుంది అనేటువంటి భావం మనకు కనబడతా ఉంది. ఈ సందర్భంగా మా కార్మిక సోదరులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. నేను ఒక మాజీ కార్మికునిగా, ఇరవై ఆరు సంవత్సరాలు సింగరేణి సంస్థలో పనిచేసినటువంటి వ్యక్తిగా, కార్మిక నాయకునిగా, కార్మిక ఉద్యమాలలో ఉన్నటువంటి వానిగా, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వానిగా, అనేక సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నవాడిగా ఎప్పటికీ మీ అందు మరి దృష్టి సాధించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ ఈ ఎన్నికలలో మా కార్మిక సోదరులందరూ కూడా తప్పకుండా కారు గుర్తుపైన ఓటు వేసి మీ మాజీ కార్మికునైనటువంటి కొప్పుల ఈశ్వర్ని గెలిపించవలసిందిగా కార్మిక సోదరులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Zero four zero two zero four zero two.